Soft Services A to Z, the secret of success. Please visit us online. జ్ఞాన యోగం. మానవులు నన్ను ఏ విధంగా ఆరాధిస్తారో ఆ రూపంలోనే వారిని అనుగ్రహిస్తుంటాను. రాగ భయ క్రోధాదులను త్యజించి నన్నే ధ్యానించేవారు నన్ను పొందుతారు. కర్మ ఫలాసక్తిని విడచి నిత్యతృప్తుడై అహంకార మమకారాలను పరిత్యజించి సుఖదుఖాలకు అతీతుడైన సమదృష్టి కలిగిన త్యాగబుద్ధి కలిగిన సాధకునికి జ్ఞానం సులభంగా లభిస్తుంది. జ్ఞానంతో సమానమైన పావనకరమింకొకటి లేదు. ఇంద్రియ నిగ్రహము, శ్రద్ధ కలిగి ఆత్మధ్యానం చేసే సాధకునికి పరమశాంతిని ప్రసాదించే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం లేనివాడు, శ్రద్ధ లేనివాడు సంశయాత్ముడు. ఇహపరలోకాలలోనూ శాంతిని పొందలేడు. జ్ఞానం అంటే ఆత్మను గురించి అలాగే పరమాత్ముని గురించి తెలుసుకోవడం, అదే నిజమైన జ్ఞానం, మోక్షపథము. అలాంటి జ్ఞానం నిష్కామ కర్మలనాచరించడం వలన లభిస్తుందని చెప్పబడింది. నిష్కామ కర్మల వలన శుద్ధమైన చిత్తమే జ్ఞానోదయానికి సరైన క్షేత్రమని చెప్పబడింది. ఈ పరమ జ్ఞానాన్ని పురాతన కాలంలో సూర్యునకు భగవంతుడు ఉపదేశించినట్లు చెప్పబడింది. ఈ లోకంలో ధర్మాన్ని రక్షించడానికి, దుర్మార్గులను శిక్షించడానికి యుగయుగమున భగవంతుడు అవతరిస్తాడని చెప్పబడింది. భగవద్గీతలో కృష్ణుడు తన పరమాత్మ తత్వాన్ని ఇలా బోధించాడు. ధర్మానికి హాని కలిగి అధర్మం పెచ్చుమీరినప్పుడు నేను సాధు సంరక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం, ధర్మ పునఃస్థాపన కోసం ప్రతియుగంలోనూ అవతరిస్తుంటాను. నేను సమస్త ప్రాణులకు ఈశ్వరుడను, జనన మరణ రహితుడను అయినాగాని నా శక్తిచే నన్ను నేను సృష్టించుకుంటుంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మం ఎక్కడ క్షీణిస్తుందని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ధర్మ క్షీణత మానవుల మనస్సులో జరుగుతుంది. మొదటి ప్రపంచ యుద్ధం మానవ మనస్సులో జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధం కూడా అలాగే జరిగింది. ఒకవేళ భవిష్యత్తులో మూడవ ప్రపంచ యుద్ధం జరిగితే అది కూడా మానవ మనస్సులోనే జరుగుతుంది. యుద్ధమన్నది ఏ ఆయుధాగారాల్లోనో లేదా భూభాగాల్లోనో దానంతట అదే జరగదు. ధర్మం మానవ మనస్సులో నివసిస్తుందన్నది నిజం కాదా? ఏదైనా ఒక మట్టిలో ధర్మం ఉందని మనం చెప్పగలమా? ఒక దేశం లేదా భూమి వంటి భౌతిక స్థానానికి ధర్మం యొక్క నాణ్యతను ఆపాదించడం కూడా సరియైన పని కాదేమోననిపిస్తుంది. ఎందుకంటే ధర్మభూమి అని కర్మభూమి అని చెప్పుకోబడే, పిలుచుకోబడే, పొగుడుకోబడే మన భరత భూమిలో కూడా ఈరోజు ఎన్నో సంఘటనలు ధర్మానికి విరుద్ధంగా నిరంతరాయంగా నిస్సంకోచంగా ఏ భయమూ లేకుండా నిర్వహించబడుతున్నాయి. చెడు మీ మనస్సులో తలెత్తినప్పుడు నేను మీ ఆత్మలో జన్మిస్తాను అని చెప్పాడు. సంస్కృతంలో ఆత్మ అంటే సాధారణంగా ఆత్మ అని అనువదించబడిన దానికి ఒకటి కంటే ఎక్కువ అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం భౌతిక శరీరంగా, బుద్ధి మెదడు, మనస్సు, చివరికి ఆత్మ అన్నవి మరికొన్ని అర్థాలు. కాబట్టి మనం అర్థాన్ని ఆయా సందర్భాల నుండి సేకరించాలి. ఈ సందర్భంలో ఇక్కడ అర్థం ఆత్మ అని. మీలో చెడు అనే చిన్న ధోరణి తలెత్తినా నేను మీ మనస్సులో ఉద్భవిస్తానన్నాడు దేవుడు. ఎవరైనా ఏదైనా చెడు పని చేయడానికి ప్రయత్నం చేయబోయే ఒక్క క్షణం ముందు శ్రీకృష్ణ భగవానుని అవతారం వారి మనస్సులో కనిపించి నువ్వు ఆ పని చేయవద్దని హెచ్చరిస్తుంది. అలాంటి అనుభవం పొందినవారు వారి మనసు పరివర్తన చెంది మంచివారిగా మారిన తరువాత అలా వారిని అంతరాత్మ హెచ్చరించిందని చెప్పడం మనం చూశాము. దానిని విస్మరించి వారు చేయదలిచిన చెడు పనిని కొనసాగిస్తుంటే వారి దుశ్చర్యల యొక్క పరిణామాలను వారు ఘోరాతి ఘోరమైన శిక్షల రూపంలో అనుభవిస్తున్నప్పుడు ఆ బాధలను భరించలేక ఆ పరమాత్మను వేడుకుంటుంటే ఆయన నేను నిన్ను ముందే హెచ్చరించాను అని అంటాడు. దేవుడు కొత్త అవతారంలో వస్తున్నాడని చెప్పడంలో ఉన్న భావాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుడు వచ్చి అన్ని చెడులను నిర్మూలిస్తే మనుషులుగా ఈనాటి అర్జునులుగా మన బాధ్యత ఏమిటి? అన్యాయాలను, వేధింపులను, దుర్యోధన దుశ్శాసన దుర్మార్గాలను భరిస్తూ నోరు మూసుకోవాలా? మన దేశంలో, సమాజంలో మంచితనం వృద్ధి చెందడాన్ని మనం చూడాలనుకుంటే మనందరం పరస్పర సహకార భావంతో సంఘటితమై చెడును ఎదుర్కొనేందుకు ఒక కార్యాచరణతో సమైక్యంగా పోరాటం చేయడమన్నది చాలా ముఖ్యం. పరిత్రాణాయ సాధునాం, మంచి ఆదర్శాలు, మంచి ప్రవర్తనలతో లోక రక్షణ కోసం, మనుషుల్లోని మంచితనం యొక్క ఉద్ధరణ కోసం భగవంతుని యొక్క మరో అవతారం మన ఆత్మలోనే జరుగుతుంది. వినాశాయ చ దుష్కృతాం, దుష్ట ధోరణులు, కోరికలు మొదలైన వాటి పూర్తి వినాశనం కోసం. దుష్కృతాం అంటే మనుషులు చేసే దుష్ట కార్యాలను నాశనం చేయడం కోసం, మనుషుల్లోని మంచి ఆలోచనలను పెంపొందించడానికి, మానవత్వాన్ని రక్షించడానికి భగవంతుడు ఎల్లప్పుడూ మన ఆత్మలో నివాసముంటాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, ప్రతి మానవుని జీవితంలోని ప్రతి క్షణంలో మానవుల హృదయాలలో ధర్మాన్ని స్థాపించడానికి లేదా తిరిగి స్థాపించడానికి ఈ ప్రక్రియ తక్షణమే జరుగుతుందని దీని అర్థం. దుష్ట సంహారం కోసం దేవుడు తన కుడి చేతిలో కత్తి పట్టుకుని ఆకాశం నుండి గుర్రంపై ఎగురుతూ భూమిపైకి వస్తాడు. దుష్టులందరినీ చంపుతాడు. దానికోసం మీరందరూ వేచి ఉండండని కాదు. మానవులు వారిలోని మంచితనాన్ని, దైవత్వాన్ని ప్రదర్శిస్తూ తగిన చర్యలు తీసుకున్నప్పుడు, ప్రపంచంలోని చెడుని నిర్మూలించడానికి నడుం బిగించినప్పుడు మాత్రమే అది నిర్మూలించబడుతుంది. అలా చెడుని నిర్మూలించడానికి మంచి పక్షం వహించిన మనుషుల సంఘటిత కార్యాచరణతో చెడుని అంతమొందించినప్పుడు మాత్రమే అది విష్ణు భగవానుని యొక్క కల్కి అవతారం అవుతుంది. అలా జరిగినప్పుడే మన జీవితం మనకు తృప్తి శక్తినిస్తుంది. ప్రపంచంలోని చాలామంది జీవులు బాధల్లో దుఃఖంలో ఉన్నప్పుడు మనం పూర్తిగా సంతృప్తికరమైన జీవితాన్ని గడపలేము. కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఈ విషయాలన్నీ విపులంగా వివరించాడు. భగవద్గీత ప్రత్యేకమైన గ్రంథం కాదు. భగవద్గీతలో మొత్తం చదవాలనుకుంటే మనం పంచమ వేదంగా పిలవబడే మహాభారతాన్ని చదవాలి. అందులోని అంతరార్థాన్ని గ్రహించి నిలబడాలి. చెడు అన్నది ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కూడా చెడుపైన నిరంతర పోరాటం సాగించాలి, చెడును అంతమొందించాలి. ఈ కార్యక్రమాల్లో ప్రతి వ్యక్తి భాగస్వామ్యం తీసుకుని కష్టపడి పని చేయడమన్నది ఎంతో బాధ్యతాయుతమైనది, ఆహ్వానించదగినది, ఎంతో సంతోషకరమైనది. అలా చేయడం వలన దేశ పౌరుల మధ్య అసమానతలను తొలగించడంతో పాటు మన దేశ పురోభివృద్ధి కోసం మనమందరం ఎంతో మేలు చేసిన వాళ్లం అవుతాము. మనందరి పిల్లలు జీవించవలసిన ఈ సమాజాన్ని ఆరోగ్యవంతంగా, ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకున్నవాళ్లం అవుతాము. ఆ భగవంతుని దయవలన మన భావితరాలకు శాంతియుత వాతావరణంతో నిండిన మంచి సమాజాన్ని పునర్నిర్మించిన వాళ్లం అవుతాము. మీ శ్రేయోభిలాషి SOFT SERVICES అందిస్తున్న ఒక అమూల్యమైన ధార్మిక బోధన బహుమతి మీకోసం. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A to Z, the secret of success. WhatsApp nine two four seven two five one three two six. ధన్యవాదములు.